హాయ్ అండి, నమస్తే. నేనండి ayanapellanni. ఎలా ఉన్నారు? ఒక వెన్నెల రాత్రి మా ఆయన నేను.
వద్దొద్దమ్మా, అంత ఎలివేషన్ వద్దు, పాయింట్కి రా.
సరే సర్లే. చాలా రోజుల తర్వాత మేము pulka, దాంట్లోకి tomato and sweet corn curry చేసుకున్నాము.
అవి చూడటానికి తప్ప తినటానికి పనికి రావులే.
ఇవే తగ్గించుకుంటే మంచిది. రోజు మరి చేయమని ఎందుకు అడుగుతున్నట్టు?
బతకాలా, బతకడానికి ఏదో ఒకటి తినాలి కదా.
ఏదో ఒకటి ఎందుకు, నన్ను తిను.
మేము నాన్ వెజ్ తినము, మేము వెజిటేరియన్స్. ప్రజెంట్ pulka తింటాలే.
సరేలే కానీ వాళ్ళు ఎదురు చూస్తున్నారు, పాయింట్కి వద్దాం. ముందు pulka తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
ఓకే రెడీ. దేవుడా నువ్వే నన్ను కాపాడాలి. బాబోయ్ పర్లా, ఈరోజు బాగానే ఉంది.
అయితే రేపటి నుంచి 3 పూట్ల ఇదే చేసి పెడతా, శుభ్రంగా తినండి.
సరే కానీ మరి కొంచెంసేపు సినిమా చూద్దాందా?
చూడటానికి ఏముంది, ఇంకా సర్దేయడమే. సరే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.